ప్రకాశం జిల్లా ఒంగోలులో మార్కెటింగ్ యార్డు చైర్మన్ వెంకట్రావు ప్రమాణ స్వీకారానికి మంత్రి బాల వీరాంజనేయ స్వామి విచ్చేశారు. వైఎస్ Jagan మెడికల్ కాలేజీలో పీపీపీ పద్ధతిని వ్యతిరేకిస్తూ నిరసన చేపట్టనున్న తరుణంలో మంత్రి బాల వీరాంజనేయ స్వామి కీలక కామెంట్స్ చేశారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో వైద్యశాలలో నిర్మాణం చేపడుతుంటే ముందున్న పబ్లిక్ ని వదిలేసి ప్రైవేట్ ప్రైవేట్ అని గోల చేస్తున్నారన్నారు. ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి తన అసమర్థనను కప్పిపుచ్చి కార్యకర్తలను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. అంతర్జాతీయ మహిళా క్రికెట్ జరుగుతుంటే అక్కడికి వెళ్లి రచ్చ చేయాలని చూస్తున్నారని అన్నారు. ప్రజలని మోసం చేసింది పులివెందుల ఎమ్మెల్యేనే, అసత్య ప్రచారాలు చేయవద్దన్నారు. మద్య కుంభకోణంలో మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ చేసింది ycp నేతలే అని మంత్రి స్వామి తెలిపారు.
పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే అర్థం తెలియకుండా ముందున్న పబ్లిక్ వదిలేసి ప్రైవేట్ ప్రైవేట్ అని గోల్ చేస్తా ఉన్నాడు ఆయన. ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి తన అసమర్థతని కప్పిపుచ్చుకోవడం కోసం తన కార్యకర్తలను అడ్డంగా కాపాడుకోవాలని చేస్తా విశాఖపట్నం వెళ్ళి రచ్చ చేయబోతాడు. రేపు రేపు అంతర్జాతీయ మహిళా క్రికెట్ వారోత్సవాలు జరుగుతూ ఉంటే, టోర్నమెంట్ జరుగుతూ ఉంటే అక్కడ పోయి రచ్చ చేయాలని చూస్తాడు. ఈరోజు ఒకటే చెప్తున్నా, పూర్తిగాని వాడి దగ్గర నువ్వు మోసం చేస్తున్నావు. నీవు కన్వీనర్ కొట్టకుండా ఇదే కాలేజీల్లో అరవై ఐదు సీట్లు ఇస్తే, అరవై నాలుగు సీట్లు చెప్తే మేము పీపీపీలో డెబ్బై ఐదు సీట్లని ఫ్రీ సీట్స్ ఇస్తున్నాం. ఎక్కడ పేదలకు అన్యాయం చేశాం? తెలిసి తెలియకుండా తప్పుడు ప్రచారాలు, అసత్య ప్రచారాలు చేయొద్దని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే గారిని తెలియజేస్తున్నా. అదేవిధంగా మద్యంలో మూడు వేల ఐదు వందల కోట్లు తబారు చేసుకొని మీరు మద్యం స్కామ్ చేసి ఈరోజు మా గురించి మాట్లాడే అర్హత లేదు. ఇందులో మీ మూలాలన్నీ కూడా ఇందులో వస్తామని వాటందరి మీద కఠిన చర్యలు తీసుకోండి.